రేగొండ మండల కేంద్రంలోని జాతిపిత మహాత్మాగాంధీజీ విగ్రహాన్ని మిర్చి రైతులను ఆదుకోవాలి అంటూ రైతు పండించిన మిర్చి పంటను విగ్రహం వద్ద ఉంచి వినతి పత్రాన్ని అందించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు రైతులు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి వెన్నుముక అయిన రైతులకు రేవంత్ సర్కార్ వరుస వెన్నుపోట్లు పొడుస్తోంది. ఎరువులు, విత్తనాల కోసం క్యూలైన్లలో కాపు కాసి వేళపాళలేని కరెంటు కోతలతో పంటకు సరిపడా నీళ్లు రాకపోయినా అయినప్పటికీ అట్టడుగు భూగర్భ జలాలతో నా తెలంగాణ రైతన్నలు మొక్కవోని ధైర్యంతో ఆరుగాలం కష్టపడి పండించిన మిర్చి పంటకి కనీసం మద్దతు ధర కల్పించకపోవడంతో పాటు ఓవైపు రుణమాఫీ మోసంతో మరోవైపు పెట్టుబడి భారం తట్టుకోలేక ఇప్పటికే 410 మందికి పైగా రైతులు బలాన్మరణాలకు కారణమైనది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి. మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వమే మిర్చి పంటకు కనీస మద్దతు ధర 20,500 రూపాయలకు కొనుగోలు చేసేలా వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
వెడల్పు ఉంటే అందరు పడతారు, వెడల్పు ఉంటే పడతారు.
పట్టుకోండి సార్, పట్టుకోండి సార్. కింది పడి సీనన్న, కింది పెట్టే ముఖం పడతలేదు.
ఫేస్ అవపడాలి.
కాదు దాదా.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రాన్ని గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యవసాయ రంగాన్ని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్ది రైతుల యొక్క ముఖాలలో చిరునవ్వులు చూస్తే ఈరోజు 14 నెలలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షోభంలో వ్యవసాయ రంగం పడ్డది. పూర్తిగా రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల మధ్యలో ఉన్నారు. రైతు బంధు రాక, రైతులకు గిట్టుబాటు ధర లేక, కరెంటు సక్రమంగా రాక, పంట పొలాలకు నీళ్లు రాక, అన్నీ కూడా ఈ ప్రభుత్వం తీవ్రమైనటువంటి రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నది. కాబట్టి ఈరోజు ఏ పేపర్లో చూసినా ప్రధానమైనటువంటి శీర్షికలు నిన్న ఆదిలాబాద్ జిల్లాలో రైతులు మరి పత్తి తీసుకొచ్చి కొనుగోలు చేయకపోతే రోడ్డు మీద ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా వడ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మి మరి కాంటా పెడితే ఇప్పటి వరకు బోనస్ గురించి అతి గతి లేదు, రుణమాఫీ కాలేదు. ఈరోజు మరి ఖమ్మంలో మిర్చి రైతుల ఆందోళన, వరంగల్లో మిర్చి రైతుల ఆందోళన. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎంతో కష్టపడి చాలా డబ్బులు కూలీలకు ఖర్చు పెట్టి చాలా కాస్ట్లీ మందులను కొట్టి ఈరోజు రైతులు వ్యవసాయం చేసిండ్రు. ఈ రోజు ఉండేటువంటి ధరలు చూస్తే రైతులకు తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహల మధ్య కొట్టుమిట్లాడుతున్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మార్కెట్ ద్వారా కానీ, సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా కానీ, ఎవరితోటైనా మరి ఎవరు ప్రభుత్వమే కొనుగోలు చేసి 20,500 రూపాయలు కనీస మద్దతు ధర పెట్టి మార్కెట్లో మిర్చి కొనుగోలు చేయాలని, మరి రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో చాలా పెద్ద మొత్తంలో మిర్చి పండించే రైతులు ఉన్నారు. రైతులందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి వారి బాధలను ప్రభుత్వం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్.